జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వాలి శ్రీరామచంద్రుడితో ఈ రకంగా నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, రామా, నేను సుగ్రీవునితో యుద్ధము చేస్తూ ఉంటే నా ఎద మీద కొట్టావు నువ్వు. నేను నీతో యుద్ధం చేయలేదే, అయినా నన్ను కొట్టి నీ గొప్పతనాన్ని నిరూపించుకున్నావు రామా. రామ కరుణవేదీచ, రాముడు దయకలవాడు అని లోకములో అందరూ అనుకుంటున్నారు. అది నిజమే అనుకొని నా భార్య తారయా ప్రతిషిద్ధోపి, తార వద్దంటున్న సుగ్రీవేన సమాగత, సుగ్రీవునితో యుద్ధానికి వెళ్ళాను. హో రామా, ప్రజానాంచ హితే రతః, రామునికి ప్రజాక్షేమము మీద చాలా శ్రద్ధ ఉంటుంది అని లోకములో అందరూ అనుకుంటూ ఉన్నారు. అది నిజమే అనుకొని నా భార్య తారయా ప్రతిషిద్ధోపి, తార వద్దంటున్నా సుగ్రీవునితో యుద్ధానికని వెళ్ళాను. రామా, నీ గురించి సాను క్రోశో జితోత్సాహ సమయజ్ఞ దృఢవ్రత, మంచి నియమములు కలవాడని, మంచి ఆచారము కలవాడని లోకములో నీ గురించి అందరూ అనుకుంటూ ఉంటే అవన్నీ నిజమే అనుకొని నా భార్య తారయా ప్రతిషిద్ధోపి, తార వద్దంటున్నా సుగ్రీవునితో యుద్ధానికని వెళ్ళాను రామా. హో రామా, రాజులకు సాధారణముగా ఇంద్రియ నిగ్రహము, దమః శమః క్షమ ధర్మో ధృతి సత్యం పరాక్రమ, చిత్తశాంతి, ఓర్పు, ధర్మము, ధైర్యము, సత్యము, పరాక్రమము, అపరాధులను క్షమించటము అనేటటువంటి ఇట్లాంటి గుణాలు రాజులకు సర్వసాధారణంగా ఉంటాయి అని విన్నాను. అయితే నువ్వు కూడా రాజువే కనుక ఆ గుణాలు నీలో కూడా ఉంటాయి అని అనుకున్నాను. అందులోనూ అగ్ర్యంచ అభిజనం తవా, నువ్వు చాలా గొప్ప వంశస్థుడివి కనుక ఆ గుణాలు నీలో తప్పనిసరిగా ఉంటాయి అని ఊహించాను. ఊహించి నా భార్య తారయా ప్రతిషిద్ధోపి, తార వద్దంటున్నా సుగ్రీవునితో యుద్ధానికని వెళ్ళాను రామా. హో రామా, ఇంకా నాకు నీ మీద ఒక గొప్ప అభిప్రాయం ఉండేది. ఏమిటంటే, ఇతరులతో యుద్ధము చేస్తూ ఉంటే వారి మీద రాముడు యుద్ధానికి వెళ్ళడని, మత్తెక్కినటువంటి వారి మీదకు రాముడు యుద్ధానికి వెళ్ళడనేటటువంటి అభిప్రాయం నాకు నీ మీద ఉండేది. ఎప్పటిదాకా? నిన్ను చూసేంత వరకు. ఇప్పుడు నిన్ను చూసేంత వరకు ఆ అభిప్రాయం నాకు గట్టిగానే ఉండేది. కానీ నిన్ను చూసిన తర్వాత ఇప్పుడు నువ్వు చేసినటువంటి పనిని బట్టి ఆ అభిప్రాయం పూర్తిగా నాకు మారిపోయింది రామా. ఇతరులతో యుద్ధం చేస్తూ ఉంటే వారి మీద రాముడి యుద్ధానికి వెడతాడు అని నాకు తెలిసిపోయింది రామా. హో రామా, మనసులో ఒకటి పెట్టుకొని పైకి ధార్మికుడిలాగా కనిపించేటటువంటి వాడివి నువ్వు అని నేను తెలుసుకోలేకపోయాను రామా అంటూ వాలి శ్రీరామచంద్రుడిని గురించి నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉన్నాడు. వాలి రామచంద్రుడితో నిష్ఠూరంగా ఈ రకంగా అంటూ ఉన్నాడు. రామా, నువ్వు లోపల ఒక రకంగా ఉండి పైన ధార్మికుడిలాగా ప్రవర్తించేటటువంటి వాడివని తెలుసుకోలేకపోయాను రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.